అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు సిలికా క్వాడ్జ్ ఇసుక డావల్ వేలాది కోట్ల రూపాయలు కొల్లగొడుతూ ఉన్నారు క్వాడ్జ్ దగ్గరకు వచ్చేటప్పటికి ఎంత బరి తెగించారంటే దేవాదాయ శాఖ భూముల అటవీ భూముల మేత పరంబోకుల లేదా ప్రైవేట్ ల్యాండ్ల తేడా లేకుండా అన్ని రకాల అవకాశాలు ఉన్నటువంటి లీజులు ఉన్నటువంటి ప్రైవేట్ మైన్ ఓనర్ కూడా బెదిరించి మేము చెప్పిన రేటికే మాకు అమ్మాలని చెప్పని ఒక దౌర్జన్యంగా ఏదైతే చరిత్రలో ఎప్పుడు ఎక్కడా లేని విధంగా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు బరి తెగించి వీధుల్లోకి వచ్చి వేల కోట్ల రూపాయల దుబ్బుడికి పాల్పడుతూ ఉన్నారు దీని మీద అటు చంద్రబాబు నాయుడు గారు అజీజ్ గారు అందరం కూడా జిల్లాలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులందరం కూడా అనేక రోజులుగా పోరాటాలు చేస్తూ ఉన్నాం సైదాపురం వెడితే ఆ రోజు పోలీసులు అడ్డుకున్నటువంటి తీరు అంతేకాదు మొన్న రోజున లింగడిగిరి ఇంచార్జి రామకృష్ణ గారు నేను పెరుమళ్లపాడు అన్న గ్రామానికి వెళితే ఆరు వందల ఇరవై ఎకరాల్లో మేతపురం లోకు సర్వే నెంబర్ ఆరు వందల డెబ్బై ఏడు ఆరు వందల ఇరవై ఒక ఎకరాల్లో మేతపురం లోకులో లో ఇష్టంగా అనుమతులు మేము వెళ్లి అక్కడ దాదాపుగా ఇరవై మిషన్లు ఉన్నాయంటే ఒక్క అధికారి వచ్చిన పాపన వల్ల ఆఖరికి అటవీ శాఖ అధికారులు పక్కన అడుగు ఉంది కాబట్టి అక్కడొస్తే వాళ్ళకు అప్ప చెప్పావు ఆ మిషన్లు ఏమైనా తెలియదు అన్నిటికీ దారుణం పొదలకూరు మండలం తాడిపర్తి గ్రామంలో స్వయంగా రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి సొంత మండలం ఆ యొక్క తాడిపర్తి గ్రామంలో ఇష్టారాజ్యంగా ఏదైతే ఆ యొక్క రుస్తుంజీ లో అక్రమంగా వాడ్జ్ కొనగొడుతూ ఉంటే మాజీ మంత్రిగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అక్కడ సత్యాగ్రహం చేస్తూ ఉంటే నిరవధిక నిరసన ధర్నా చేస్తూ ఉంటే ఒక్క అధికారి వచ్చిన పాపన వల్ల అయ్యా నలభై మిషన్లు ఉన్నాయి దీనికి ఎలాంటి అనుమతులు లేవు అంతేకాదు పేరుడు సామగ్రి ఉంది పక్కన గిరిజన కుటుంబాలు ఉన్నాయి ఏమైపోవాలని అడిగితే పట్టించుకున్న పరిస్థితి లేదు నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకులు అందరం కూడా మా పార్టీ జిల్లా అధ్యక్షుడు అజీస్ గారి నాయకత్వంలో స్పందనలో మీడియా సాక్షిగా జాయింట్ కలెక్టర్ కలిస్తే మేము వస్తున్నాం అని తెలిసి మైనింగ్ డీడీని అక్కడి నుంచి పంపించారు కానీ జాయింట్ కలెక్టర్ ఒకటే మాట చెప్పాం మైనింగ్ డీడీ వచ్చిన దాకా ఇక్కడి నుంచి మేము కదలం ప్రజా విజ్ఞప్తుల దినంలో ప్రతి సోమవారం అందరు అధికారులు ఉండాలా ఒక్క మైనింగ్ అధికారు ఎందుకు లేడు ఖచ్చితంగా మైనింగ్ ఎరికాల రావాలా వచ్చిన దాకా ఇక్కడే కూర్చుంటా ఉంటే తప్పనిసరి పరిస్థితుల్లో అర్ధ గంట తర్వాత మైనింగ్ డీడీ వచ్చాడు మైనింగ్ డీడీ అంటే ఈ జిల్లా మైనింగ్ కి అతనే చీఫ్ అతనే బాస్ అతన్ని ఒకే ఒక మాట్లాడిగింది అయ్యా ఏదైతే పొదలకూరు మండలం తాడిపర్తిలో రుస్తుంజీ మైన్ ఉందో ఆ మైన్ కి అనుమతులు ఉన్నాయా లేవా అంటే లేవు అని జిల్లా జాయింట్ కలెక్టర్ సమక్షంలో అధికారుల సమక్షంలో మీడియా సాక్షి ఒప్పుకున్నాడు మరి అక్కడ అక్రమంగా జరుగుతుందంటే అది లీగల్ కాదంటే ఇల్లీగలా కాదంటే అవును ఇల్లీగల్ ఒప్పుకున్నాడు అది స్మగ్లింగ్ కాదా అంటే అవును ఒప్పుకున్నాడు చర్యలు తీసుకోమంటే మీకెందుకు ఈ రోజు సాయంకాలం లోపల చర్యలు తీసుకుంటానని మీడియాలో వారు మాట్లాడిన ప్రతి మాట రికార్డ్ అయి ఉంది చెక్ చేసుకుంటూసారి జాయింట్ కలెక్టర్ గారి దగ్గర చెప్పి దాన్ని అక్కడికి వెళ్ళి పాపాలు కూడా పోలేదు కానీ ఏం చేశారంటే చంద్రమోహన్ రెడ్డి గారు శాంతియుతంగా నిరసన ధర్నా చేస్తూ ఉంటే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతల పద్బలంతో వారి మీద జరిగినటువంటి దాడికి జరిగే ప్రయత్నం ఏదైతే జిల్లా కాదు రాష్టం కాదు ప్రపంచంలోని తెలుగు వాళ్ళు మొత్తం కూడా అసహించుకుంటారు అన్నింటికీ మించి అత్యంత బాధాకరం ఓ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శాసనసభ్యుడిగా నేను మాట్లాడటం ఒక సైటు ఓటర్గా మాట్లాడుతూ ఉన్నా ఒక మాజీ మంత్రిని అన్ని సార్లు ఎమ్మెల్యేగా ఉండి ఈ జిల్లాలో అత్యంత సీనియర్ రాజకీయ నాయకులు ఆరో రామనారాయణ రెడ్డి గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అలాంటి వ్యక్తి ప్రశాంతంగా నిద్రపోతుంటే ఇద్దరు సీఏలు వచ్చి చేసిన విధానం ఆ చొక్కా పట్టుకుని లాగిన విధానం ఆ దౌర్జన్యం చేసిన విధానం పోలీసు అధికారుల మీరు సీఏల రౌడీలా అని చెప్పి అడుగుతూ ఉన్నా పోలీస్ అధికారుల రౌడీల మీద ఉన్నాం అక్కడేం శాంతియుతంగా జరుగుతుంది మీరు వచ్చారు అక్కడ వందలాది మంది పార్టీ కార్యకర్తలు ఉన్నారు మీరు అందరూ వెళ్ళిపోండి అనుమతి లేదు ఐదు మందే ఉండాలని చెప్పారు దానికి కూడా సోమరెడ్డి గారు సరేనని చెప్పి ఐదు మందినే పెట్టి వాళ్ల మీద నమ్మకంతో మొత్తం పంపించేస్తే వేరే జన రెండు గంటల ప్రాంతంలో ఒక దొంగను ఒక రౌడీనో ఒక బందిపోడు పట్ల ప్రవర్తించినట్టు వాళ్ల పట్ల కూడా ప్రవర్తించే పరిస్థితి లేదు నిజంగా మీరే విధంగా చేయాల్సింది సోమిరెడ్డి గారిని కాదు ఎవరైతే కొల్లగొడుతున్నారో అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు బందీ పట్ల కంటే దారుణంగా కొల్లగడుతున్నారో వాళ్ళ పట్ల ప్రవర్తించాలా కానీ వాళ్ళ సాయి చూసే ధైర్యం కాదు కదా వాళ్ళ దగ్గర పనిచేసే మామూలు ఇప్పుడు కూడా మీరు మాట్లాడే పరిస్థితి దుర్మార్గంగా వేకోజోన రెండు గంటలకి వారి పట్ల వివరించారు తీరు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలారా రోజులకాలం ఇలాగే ఉండవు రెండు నెలలు రెండు నెలలు రెండు నెలలు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోబోతుంది తెలుగుదేశం జనసేన అధికారంలోకి రాబోతున్నాయి యాబై ఏడు శాతం ఓట్లు నూట అరవై స్థానాలతో తెలుగుదేశం జనసేన గెలవబోతుంది దేన్నైనా మర్చిపోతామేమో గాని సోమిరెడ్డి గారు మర్చిపోతారేమో గాని నేనైతే మర్చిపోయే ప్రశ్న నిన్నటి రోజున సోమిరెడ్డి గారి పట్ల వ్యవహరించిన వ్యవహార శైలి ఆ కీలక నేతలకి ఆ ఇద్దరు పోలీసు అధికారులకి ఎలాంటి గుణపాఠం చెప్తామో మీకు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఎంత ఘాటుగా ఉంటుందో ఎన్నికలు పూర్తయినటువంటి ఇరవై నాలుగు గంటల్లో ఎన్నికలు పూర్తయినటువంటి ఇరవై నాలుగు గంటల్లో సోమిరెడ్డి గారు పట్ల ప్రవర్తించిన అధికారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలకి రిటర్న్ గిఫ్ట్ కూడా అంతకు రెట్లు ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు ఎస్పీ గారు ఎక్కడైనా మీరు ఐఏఎస్ ఐపీఎస్ఏ అండి డిడి గారు ఎక్కడనే డిడి అండి ఏమిటండి దారుణం సైదాపురం విడితే ఎంఆర్ఓ ఫోన్ చేస్తే స్పీకర్ ఫోన్ ఆన్ చేస్తుంది స్పీకర్ ఫోన్ ఆన్ చేయడం సంస్కారం కాదు నేను మామూలుగానే మాట్లాడుతున్నా వారి భాష బాగాలేకుంటే అది అంతా ఇది తీరాలా ఇలాంటి భాష మాట్లాడే వాళ్ళకి స్పీకర్ ఫోన్ ఆన్ చేయడం తప్పేం కాదని స్పీకర్ ఫోన్ ఆన్ చేస్తే మీడియాలో ఎంఆర్ఓ వారు చెప్పిన మాట మమ్మల్ని ఏం చేయమంటావు సార్ పై నుంచి ఆదేశాలు సార్ పై నుంచి ఆదేశాలు సార్ దొంగతనం జరుగుతుంది దొంగను పట్టుకోరా అంటే పైనుంచి ఆదేశాలు సార్ ఎంత నిస్సిగ్గుగా దాదాపు ముప్పై నేను రాజకీయాల్లో ఉన్నా ఎంత నిస్సిగ్గుగా బరి తెగించిన దోపిడి దౌర్జన్యం ఎప్పుడు కూడా చూడాల జిల్లా ప్రజలు చేత్కరించుకుంటున్నారు ఖచ్చితంగా మళ్లీ మళ్లీ చెప్తున్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి పట్ల ఇష్టారీతిన అధికార మతంతో అధికార ఉన్మాదంతో ప్రవర్తించినటువంటి వ్యక్తులకి పోలీస్ అధికారులకి చెప్తామని తెలియజేస్తున్నాం రెండు నెలలు రెండు నెలలు రెండు నెలలు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోబోతుంది తెలుగుదేశం జనసేన అధికారులకు రాబోతున్నాయి యాభై ఏడు శాతం ఓట్లు నూట అరవై స్థానాలతో తెలుగుదేశం జనసేన గెలవబోతుంది దేనినైనా మర్చిపోతాయేమో గానీ సోమిరెడ్డి గారు మర్చిపోతారేమో గాని నేనైతే మర్చిపోయే ప్రశ్న నిన్న రోజున సోమిరెడ్డి గారి పట్ల వ్యవహరించిన వ్యవహార శైలి ఆ కీలక నేతలకి ఆ ఇద్దరు పోలీస్ అధికారులకి ఎలాంటి గుణపాఠం చెప్తాము మీకు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఎంత ఘాటుగా ఉంటుందో ఎన్నికలు పూర్తయినటువంటి ఇరవై నాలుగు గంటల్లో ఎన్నికలు పూర్తయినటువంటి ఇరవై నాలుగు గంటల్లో సోమిరెడ్డి గారి పట్ల ప్రవర్తించిన అధికారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలకి రిటర్న్ గిఫ్ట్ కూడా అంతకు పది రెట్లు ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ